చాకలి వీరుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది January చందమామలోనిది. ఒక రాత్రి భయంకరమైన ఉరుములతో మెరుపులతో ధారాపాతంగా వర్షం కురుస్తోంది. దానికి తగ్గట్టు ఈదురుగాలి కొట్టి అమిత చలివేస్తోంది. ఇటువంటి వర్షంలో చిక్కుకున్నది ఒక పులి. వానకి తడిసి చలికి వణుకుతూ ఎక్కడికి పోవటానికి తోచక ఒక పూరి గుడిసె పంచన నిలబడింది. అంతలో ఒక చాకలివాడు పూర్తిగా తాగి పెద్దగా పాడుకుంటూ గాలివాన సంగతే తెలియకుండా ఆ దారిన వచ్చాడు. ఆ రోజే వాడి గాడిద ఎటో తప్పించుకొని పారిపోయింది. వాడు వానలో పడి వస్తూ గుడిసె పంచన నిలబడి ఉన్న పులిని చూసి తన గాడిదే అనుకున్నాడు. వెంటనే పాడడం ఆపి పులిని సమీపించి, ఆసి నిన్ను నరక, ఇక్కడ దాక్కున్నావా? నీకోసం ఊరంతా తిరిగి తిరిగి చచ్చానే, పద ఇంటికి, నిన్నేం చేస్తానో చూడు అంటూ ఒక చేత్తో పులి చెవి మెలిపెడుతూ రెండో చేత్తో దాని వీపు మీద చరుస్తూ దాన్ని ఇంటికి తొలుకుపోయాడు. అసలే గాలివానకి సగం చచ్చి ఉన్న పులి వాడి వెంట వెళ్ళింది. చాకలి పులిని గుంజ కట్టేసి ఇంట్లోకి పోయి అన్నం తిని పడుకుని హాయిగా నిద్రపోయాడు. మర్నాడు తెల్లవారి చాకలి భార్య లేచి బయటకొచ్చి చూసేసరికి గుంజకు పులి కట్టేసింది. చాకలి భార్యకు పై ప్రాణాలు పైనే పోయాయి. ఆమె గబాల్న ఇంట్లో దూరి తలుపేసుకొని భర్తతో బయట పులి ఉన్న సంగతి చెప్పింది. తాను రాత్రి పట్టుకొచ్చింది పులి అని తెలియగానే వాడికి భయం పుట్టి బయటకే రాలేదు. కానీ కాసేపటికల్లా చాకలి వాడి ఇంటి ముందర పులిని కట్టేశాడు అన్న వార్త ఊరంతా పాకింది. ఊళ్ళో వాళ్ళంతా వాణ్ణి పులిని చూడవచ్చారు. వాడి పరాక్రమం చుట్టుపక్కల గ్రామాలకు కూడా పాకి ఆఖరికి రాజుగారికి కూడా చేరింది. ఇంకేముంది, ఈ వింత చూడ్డానికి రాజుగారే సపరివారంగా బయలుదేరి వచ్చారు. చాకలివాడికి బహుమతులిచ్చారు. ఏ ఆయుధము లేకుండా అడవిలో ఉండే పులిని పట్టినవాడు ఆయుధాలు ఇస్తే ఎంతకైనా సాధ్యుడే అనుకుని చాకలివాణ్ణి రాజుగారు తన సర్వసేనా నాయకుడిగా నియమించారు. ఇది జరిగిన కొద్ది కాలానికే మన రాజుగారి మీదకి శత్రురాజు ఒకడు దండెత్తి వచ్చాడు. ఆ శత్రురాజు మీదకి సైన్యాలు నడపవలసిన బాధ్యత మన చాకలి మీద పడింది. రాజుగారు వాడికి మంచి గుర్రాన్ని కూడా ఇచ్చారు. కానీ మన చాకలి ఎన్నడూ గుర్రం ఎక్కిన పాపానే పోయినవాడు కాడు. అటువంటి వాడు శత్రు సైన్యాల మీదకి సేనను ఎలా నడుపుతాడు? అందుకని రాజుగారితో చాకలి ఏమన్నాడంటే, మహారాజా, ముందుగా నేను వెళ్ళి శత్రు సైన్యాలను రహస్యంగా తనిఖీ చేసొస్తాను. నాకు ఒక రెండు రోజులు గడువు ఇప్పించండి అన్నాడు. రాజుగారు సరే అన్నారు.
చాకలి ఇంటికి వచ్చి ప్రాణం మీదకు వచ్చిందే, ఏమిటి ఉపాయం అని పెళ్ళాన్ని అడిగాడు. ముందు చాకలి కనీసం గుర్రాన్ని ఎక్కడమైనా నేర్చుకోవాలి కదా, ఆ పని చెయ్యమని అతని భార్య సలహా ఇచ్చింది. పగటిపూట అయితే ఎవరైనా చూస్తారని పొద్దుగుకిన తర్వాత చాకలివాడు ఎంతో కష్టపడి గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. కానీ ముఖం వెనక్కి తిప్పి కూర్చున్నాడు. ఇట్లా కూర్చోడానికే ఎంతో ప్రయాస అయింది అతనికి. అందుచేత అతను మళ్ళా ప్రయత్నించక గుర్రం పరిగెత్తితే నేను ఎక్కడ పడిపోతానో ఏమోనని గుర్రానికి నన్ను కట్టేసేయి అని చెప్పాడు. భార్య అతన్ని అలాగే గుర్రానికి గట్టిగా కట్టేసింది. గుర్రం పరిగెత్తనారంభించింది. అసలే అది ఉత్తమ జాతి గుర్రం, ఎన్ని యుద్ధాలకు పోయొచ్చింది. బయలుదేరితే బాణంలాగా పోవటం దానికి అలవాటు. అదీగాక దానికి సైన్యాల మీదకి పరిగెత్తడం కూడా తెలుసు. అందుచేత అది చాకలి వాణ్ణి వేసుకొని శత్రు సైన్యాల మీదకి వాయువేగ మనోవేగాలతో పరిగెత్తసాగింది. ముఖం వెనక్కి తిప్పి ఉండటం వల్ల అతడికి చాలాసేపు తాను ఏదుకుగా పోతున్నదే తెలియలేదు. కానీ దూరాన గుర్రాల సకిలింపులు, జనుల కలకలము వినపడి వాడు వెనక్కి తిరిగి గుర్రం పోతున్న దిక్కు చూసేసరికి శత్రు సైన్యాల డేరాలు, వందలాది సైనికులు కనపడ్డారు. వెంటనే మన చాకలికి పై ప్రాణాలు పైకెగిరిపోయాయి. గుర్రం పరుగు ఆపటానికి ఏ ఉపాయము తోచక దారిలో తన పక్కగా అందిన ఒక చిన్న తాటి చెట్టును గట్టిగా వాటేసుకున్నాడు. అట్లాగూ ఆ గుర్రం ఆగలేదు. తాటి చెట్టు పెల్లగిలి చాకలి చేతుల్లోకి వచ్చిన గుర్రం పోతూనే ఉంది. ఆ మసక చీకట్లో మైదానం మీద శత్రు సైనికులకు గుర్రము, గుర్రం మీద ఒక మనిషి, వాడి చేతిలో బ్రహ్మాండమైన ఆయుధము కనిపించాయి. అర్ధరాత్రి ఒంటరిగా వచ్చే ఈ వీరుడు మానవమాత్రుడు కాదు అనుకుని శత్రు సైన్యాలు, డేరాలు, గుర్రాలు విడిచిపెట్టి ఎక్కడి వారక్కడ పారిపోయారు. చాకలి శత్రు శిబిరం చేరేసరికి ఒక్క పురుగు లేదు. గుర్రం ఆగిపోయింది. చాకలిది కట్టిన కట్లన్నీ క్రమంగా ఊడిపోయాయి. చాకలి సొమ్మసిల్లి పడిపోయాడు. మర్నాడు ఉదయం చాకలి రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహాప్రభు, శత్రువులు పిరికి వెధవలు, నా ఒక్కడి దెబ్బకే తట్టుకోలేక కాళ్ళకి బుద్ధి చెప్పారు. మన సైన్యాలు కూర్చవలసిన అవసరమే లేదు అని విన్నవించాడు. రాజుగారు పరమానంద భరితుడై చాకలికి ఇంకా మరికొన్ని జాగీర్లు, ధనము ఇచ్చి వాణ్ణి తన వద్దనే ఉంచుకున్నాడు. చాకలి పేరు చెబితేనే శత్రువులకు హడలైపోవటం చేత ఆ దేశం మీదకి మరెవ్వరు తిరిగి దండెత్తి రాలేదు. కాలం కలిసి రావడం అంటే ఇదేనేమో. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.